ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పది ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు పెందలకడనే లేచి, అంటే చాలా చీకటిగా ఉండగానే ఆయన అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడు అని పరిశుద్ధ లేఖన భాగము ద్వారా మనము తెలుసుకోగలము. ప్రార్థన చేయడానికి యేసు క్రీస్తు ప్రభు తరచుగా అరణ్య ప్రదేశానికి ఏకాంతముగా వెళ్ళేవాడన్నది బైబిల్లోని నాలుగు సువార్తలలో తరచుగా వ్రాసినటువంటి ఒక ప్రధాన అంశము. ప్రియులారా, ప్రశాంత వాతావరణములో ఏకాంతములో ఆయన ప్రార్థించేవాడన్నది మనకు అర్థమవుతుంది. దేవునితో ఏకాంతముగా ఆరాధనలో గడిపే అనుభవము ప్రతి విశ్వాసికి అత్యంత విలువైనది. దేవునితో విశ్వాసి అత్యంత సన్నిహితముగా మనసు విప్పి మాట్లాడే అనుభవం. దేవుడు కూడా విశ్వాసితో ఎంతో ప్రియముగా, స్పష్టముగా, మృదువుగా మాట్లాడేటటువంటి అనుభవం అది. అవును ప్రియులారా, ఇలాంటి అనుభవములోనే విశ్వాసి ఎంతో బలవంతుడవుతాడు. తనను బలపరిచే దేవుని శక్తితో దేనినైనా సాధించగలనన్న నమ్మకములోనికి ఎదుగుతాడు. యేసు విశ్రాంతి దినమునాడు సమాజ మందిరములోనికి వెళ్ళి అక్కడ ఇతరులతో కలిసి దేవుని ఆరాధించేవాడు. ఇప్పుడు కూడా ప్రియులారా, ప్రతి ఆదివారం మనము చర్చికి వెళ్తున్నాము, కానీ ప్రభుతో ఏకాంతముగా ఆరాధనలో ప్రార్థనలో గడిపే అత్యంత విలువైన వ్యక్తిగత అనుభవానికి మాత్రం మనలో చాలామంది చాలా దూరముగానే ఉన్నారు. దేవునితో లోతైన వ్యక్తిగత ప్రార్థన అనుభవము లేని క్రైస్తవులు శ్వాస తీసుకోకుండా బతకాలనుకునే జీవులే. అవును ప్రియులారా, దేవుడు వారములోని ఏడు రోజుల్లో కేవలం ఒక రోజును విశ్వాసి తనను ఆరాధించడానికి నియమించాడు. ఆ దినాన్ని సంపూర్ణముగా తనతోనే గడపాలని దేవుడు నిర్దేశించాడు. దాన్నే విశ్రాంతి దినమని పరిశుద్ధ లేఖన భాగంలో పేర్కొన్నారు. అపోస్తలులు క్రొత్త నిబంధన కాలములో ప్రభు దినమైన ఆరాధన దినముగా ఆదివారాన్ని నిర్ణయించి పాటించారు. దాన్నే ప్రపంచవ్యాప్తముగా ఈరోజు మట్టుకు కూడా విశ్వాసులముగా మనము పాటిస్తున్నాం. ప్రియులారా, ఆది నుండి ఉన్నట్టుగానే విశ్రాంతి దినాన్ని శనివారముగానే కొంతమంది పరిగణిస్తున్నారు. గల్ఫ్ లాంటి దేశాల్లోని విశ్వాసులైతే అక్కడ వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి శుక్రవారాన్ని ఆరాధన దినముగా పాటిస్తున్నారు. అయితే వారములో అది ఏ దినము అన్నది ప్రాముఖ్యము కానే కాదు. ఆ రోజును ఎంత నాణ్యమైన ఆరాధనలో గడుపుతున్నామన్నది, ఆ ఆరాధనలో విశ్వాసి ఎంతటి మార్పు తెస్తుందన్నదే దేవుని దృష్టిలో అత్యంత విలువైన విషయం. ప్రియులారా, యెహోవా పెందలకడ లేచి ప్రవక్తలైన తన సేవకులనందరినీ మీ యొద్దకు పంపుచు వచ్చినను మీరు వినకపోతిరి అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఎందుకు యెహోవా పెందలకడ లేచాడు? ఎందుకు పరిశుద్ధ గ్రంథములో దాదాపు పన్నెండు సార్లు యెహోవా పెందలకడ లేచెను అని వ్రాయబడి ఉన్నది అని మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో ప్రాముఖ్యముగా ఇర్మియా గ్రంథములో యెహోవా పెందలకడ లేచెను అని చాలాసార్లు వ్రాయబడింది. నేను పెందలకడ లేచి మీతో మాట్లాడాను. నేను అనుదినము పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకులనందరినీ మీ యొద్దకు పంపాను. నా మాట వినుడి అని పెందలకడ లేచి చెప్పుచు వచ్చి తిని, నేను పెందలకడ లేచి మీకు ఆ మాటలు ప్రకటించాను. యెహోవా పెందలకడ లేచి ప్రవక్తలైన తన సేవకులనందరినీ మీ యొద్దకు పంపాడు అని మాటి మాటికి ఇర్మియా గ్రంథములో యెహోవా పెందలకడ లేచి ఫలానా పని చేశాడు అని వ్రాయబడి ఉంది. ఎందుకు దేవుడు ప్రతిసారి పెందలకడ లేచి ఫలానా ఫలానా పని చేశాను అని సెలవిచ్చున్నాడు అంటే ఎందుకు సెలవిచ్చున్నాడు? అయినా ఆయన ఎప్పుడు లేచి చేస్తే మనకెందుకు? ఎప్పుడు లేచి ఆ పనులు చేశావు దేవా అని మనమేమైనా ఆయనను అడుగుతామా అని మీరు ఆలోచిస్తున్నారా? ప్రియులారా, మనమడుగము. కానీ ఆయన ఎందుకో నేను పెందలకడ లేచాను అని సెలవిచ్చున్నాడు. అంటే ఆయన పెందలకడ లేచాడు అని మనము తెలుసుకోవాలని, దాని ద్వారా మనమేదో పాఠము నేర్చుకోవాలని ఆయన కోరుకొనుచున్నాడు. అందుకే ఇర్మియా గ్రంథములో దాదాపుగా పన్నెండు సార్లు ఆ మాటను వ్రాయించాడు. అంతేకాదు, పెందలకడ లేచి ఆ పనులను చేశాను అంటున్నాడు. అంటే ఆ పనులకు ఆయన పెందలకడ లేవడానికి ఏదో సంబంధము ఉందన్నమాట.
ఆ పనులు చేయడానికి దేవుడు పెందలకడ లేవడము అవసరము అయిందన్నమాట. పెందలకడ లేచి ఆ పనులు చేయడము ద్వారా దేవుడు ఏదో ఒక గొప్ప ఫలితాన్ని పొందుతున్నాడన్నమాట. అదేమిటి అని ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ఆ విషయమే ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలని ఆశ కలిగి మన జీవితాలను మార్చాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. మన ముందు యేసు ప్రభు ఉన్నాడు. ఆయన మనకు మాదిరి అయి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము మనము తన అడుగుజాడలలో నడుచున్నట్లు అన్ని విషయాలలో ఆయన మాదిరి ఉంచాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయన అడుగుజాడలలో నడుచున్నట్లు అన్ని విషయాలలో ఆయన మాదిరి ఉంచినాడు అని నీవు తెలుసుకోవాలి. ప్రార్థించుటలో కూడా ఆయన ఒక మాదిరిని ఉంచి వెళ్ళాడు. ఆయన ఏ రీతిగా ప్రార్థించాడో మనము గమనించినట్లయితే ఆయన పెందలకడనే లేచి ఇంకను చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అన్న వచనము ప్రకారము ప్రార్థన అంటే దేవునితో మాట్లాడుట. అయితే ఎప్పుడు మరియు ఎలా అనేది మనము జ్ఞాపకము చేసుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువైతే పెందలకడనే అంటే ఇంకా చీకటిగా ఉండగానే ఆయన లేచి ప్రార్థన చేసిన వాడుగా ఉన్నాడు. ఈ దినము నేను దేవునితో ఆరంభించాలి అనే ఆశ, ఆసక్తి కలిగి యేసు ప్రభు ప్రార్థించేవాడు. అది కూడా అరణ్య ప్రదేశము అనగా ఎటువంటి ఆటంకము లేని ప్రదేశము, దేవుడు తప్ప మరెవరు కనబడని ప్రదేశము. ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఇక్కడ కూడా ఎవరు ఆటంకపరచని ప్రదేశములో యేసు క్రీస్తు ప్రభు ప్రార్థించాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా నేర్చుకోవలసినది ఏమిటంటే, మీరు ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి ఆటంకము లేని ప్రదేశమును మీరు సిద్ధపరచుకోవాలి. మిమ్మల్ని ఆటంకపరిచేది మీ మొబైల్ ఫోన్ కాబట్టి మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ మొబైల్ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసి ప్రక్కన పెట్టాలి. దేవుని సన్నిధిలో దేవునితో మాట్లాడడానికి మీరు సిద్ధపడాలి. ప్రియులారా, యేసయ్య జీవితంలో జరిగిన అన్ని ముఖ్యమైన సంఘటనలను గురించి దేవుడు ముందుగానే పాత నిబంధన గ్రంథములో ఎక్కడో ఒక దగ్గర వ్రాయించాడు. ఎవరో ఒక ప్రవక్త ద్వారా ముందుగానే ఆయన చెప్పించాడు. కన్య గర్భాన యేసు పుడతాడని, చిత్రహింసలు అనుభవించి మరణిస్తాడని యెషయా గ్రంథంలో వ్రాయించాడు.
అలాగే దావీదు వలె నిర్హేతుకముగా యేసుక్రీస్తు ప్రభు ద్వేషించబడతాడని కీర్తనలలో, యోనా వలె మూడు రోజులు భూగర్భములో ఉంటాడని యోనా గ్రంథములో దేవుడు ముందుగానే వ్రాయించాడు. ప్రిలారా, యేసు జీవితంలో జరిగిన ఏ సంఘటన గాని ఏ అనుభవము గాని పాత నిబంధన భక్తులలో ఎవరో ఒకరు ముందుగానే పరిశుద్ధాత్మ ద్వారా సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అలాగే దేవుని కుమారుని జీవితంలో జరిగే ఒక అద్భుత సంఘటన గురించి ముందుగానే దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా వ్రాయించాడు. అదేమిటంటే, యేసు మానవ పాపాల కొరకు శిలువపై మరణించడానికి పరలోకాన్ని విడిచి ఈ భూమి మీదికి వచ్చేటప్పుడు తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను అన్న వచనము ప్రకారము ఆయన తన యొక్క అనంత శక్తిని, మహిమను పరలోకములో విడిచిపెట్టి సాధారణ మనిషిలా ఈ భూమి మీదికి దిగివచ్చాడు. ప్రిలారా, అనంత మహిమ, అనంత శక్తి కలిగిన ఆ దేవకుమారుడు ఏ విధమైన శక్తులు మహిమలు లేని మనుష్య కుమారుడుగా, రిక్తునిగా, అంటే బోర్లించిన పాత్ర వలె మారాడు. భూమి మీద జన్మించిన యేసు క్రీస్తు ప్రభువులో ఏ విధమైన అతీత శక్తులు లేవు. అనంత మహిమతో యేసు భూమి మీదికి వస్తే ఆయనను ఎవరు సిలువ వేయలేరు. చివరికి ఆయన ముఖమును కూడా ఎవరు చూడలేరు. అందుకే ఆయన సమస్త మహిమను పరలోకములో విడిచిపెట్టి వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, ఆయన మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని ఒక సామాన్య మానవునిగా మారిపోయాడు. మరి అలాంటి మనుష్య కుమారుడు ఎలా దయ్యాలను వెలగొట్టాడు? ఎలా రోగులను స్వస్థపరిచాడు? ఎలా చనిపోయిన వారిని మృతులలో నుండి లేపాడు? ఎలా అన్ని అద్భుత కార్యాలు చేయగలిగాడు అని మనము ఆలోచన చేసినట్లయితే, యేసు క్రీస్తు ప్రభు దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి, అద్భుత కార్యాలను చేయడానికి, రోగులను స్వస్థపరచడానికి దైవశక్తి కావాలి. ఆ దైవశక్తి కొరకు యేసు క్రీస్తు ప్రభు ప్రతిదినము పెందలకడనే లేచి గంటల తరబడి అరణ్య ప్రదేశములో ప్రార్థన చేసేవాడు. అందుకే లేఖనము ఏమి సెలవిచ్చిందంటే, ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని సెలవిచ్చినది. అలా ఆయన తండ్రి సన్నిధిలో ప్రతిదినము పెందలకడనే ప్రార్థన చేసి ఆ తండ్రి యొక్క మహిమతో శక్తితో నింపబడి దేవుని చిత్తమును నెరవేర్చేవాడు, అద్భుత కార్యాలు చేసేవాడు. యేసు పెందలకడనే లేచి ప్రార్థన చేసిన తర్వాతనే చుట్టుపక్కల గ్రామాలలో సువార్త ప్రకటించేవాడు. యేసు పెందలకడనే లేచి ప్రార్థన చేసిన తర్వాతనే రోగులను స్వస్థపరిచేవాడు. యేసు పెందలకడనే లేచి ప్రార్థన చేసిన తర్వాతనే అపోస్తులను నియమించాడు. యేసు పెందలకడనే లేచి ప్రార్థన చేసిన తర్వాతనే వాక్యమును బోధించేవాడు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. ఒక్కటేమిటి ప్రియులారా, యేసు ఏమి చేసినా పెందలకడనే లేచి ప్రార్థన చేసి దేవుని శక్తితో మహిమతో నింపబడిన తర్వాతనే అన్నీ చేసేవాడు. పెందలకడనే లేచి ప్రార్థన చేయుట ద్వారా యేసు క్రీస్తు ప్రభు దేవుని చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చి సాతానును చిత్తగా ఓడించి మరలా తన మహిమతో తన తండ్రి సన్నిధికి చేరుకోగలిగాడు. పెందలకడనే లేచి ప్రతిరోజు యేసు చేసిన ప్రార్థనయే యేసు యొక్క జయ జీవితమునకు కారణం. యేసు యొక్క పుట్టుక, మరణ పునరుద్ధానముల గురించి ముందుగానే వ్రాయించిన దేవుడు యేసు యొక్క జయ జీవితమునకు కారణమైన పెందలకడనే లేచి చేసిన ప్రార్థన గురించి కూడా ఇర్మియా భక్తుని ద్వారా వ్రాయించాడు. సాధారణముగా అనంత మహిమలో సాధారణముగా అనంత మహిమలో ఉన్న దేవుడు కునుకడు, నిద్రపోడు. కానీ ఈ భూమి మీదకి మనిషి రూపంలో వచ్చిన దేవుడు పండుకుంటాడు. పడుకొని పెందలకడనే లేచి ప్రార్థన చేసిన తర్వాతనే అన్ని పనులు చేస్తాడు అని మనకు తెలియజేయడానికి దేవుడు పెందలకడ లేచి ఫలానా పని చేశాడు అని మాటి మాటికి ఇర్మియా ప్రవక్త ద్వారా వ్రాయించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా పెందలకడ లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. యేసు వలె సాతానును జయించిన జయశాలులుగా మారాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అమెరికా దేశం యొక్క పదహారవ రాష్ట్రపతి అయిన అబ్రహాం లింకన్ను చూడడానికి ఒక ముఖ్యమైన సలహాను తీసుకొనుటకు కొంతమంది ప్రముఖమైన ఉన్నత అధికారులు ఒకరోజు ఆయన ఇంటికి వెళ్ళారు.
ఆయనకు ఉదయాన్నే లేచే అలవాటు ఉంది కాబట్టి ఉదయాన్నే వారు వెళ్ళారు. ఆయన గది దగ్గరకు వారు వెళ్ళగానే ఆయన ఎవరితోనో మాట్లాడుట విని ఆయనను డిస్టర్బ్ చేయటం మంచిది కాదు అని తలంచి వారు ఆ గది బయటనే వేచి ఉన్నారు. చాలా సేపటి తర్వాత అబ్రహాం లింకన్ బయటకు రాగానే, అయ్యా, మేము ఉదయముననే ఐదు గంటలకు వచ్చాము, కానీ ఆ సమయంలో మీరెవరితోనో మాట్లాడుతున్నారు కాబట్టి మేము బయటనే వేచి ఉన్నాము అని ఆయనతో చెప్పారు. అందుకు ఆయన, అయ్యా, నేను వేరెవ్వరితో కాదు, నా ప్రభుతో మాట్లాడుతున్నాను అని అబ్రహాం లింకన్ చెప్పిన వెంటనే వాళ్ళకు చాలా ఆశ్చర్యము వేసింది. వాళ్ళ యొక్క ఆశ్చర్యము చూసిన అబ్రహాం లింకన్ వారికి ఒక వివరణను ఇచ్చాడు. మా అమ్మమ్మ ఉదయముననే లేచి ప్రభువుతోనే మొట్టమొదటిగా మాట్లాడాలి అని నాకు నేర్పించారు కాబట్టి ఆ పాఠమును నేను ఇంకనూ ఈ రోజు వరకు కూడా విడిచిపెట్టకుండా ప్రభుతో మాట్లాడుతున్నాను. ఇదే నేను నా దేశాన్ని చక్కగా పరిపాలించుటకు గల ముఖ్యమైన కారణమని అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభు ఉదయముననే లేచి బయలుదేరి అరణ్యములో ఒక స్థలములో ప్రార్థించేవారు. అంటే ఆయన జీవితంలో ఉదయకాలమున లేచి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి తన పరిచర్యను విజయవంతముగా చేసి ముగించాడు. ప్రభువైన యేసు క్రీస్తు మొట్టమొదటిగా తండ్రితో మాట్లాడేవారు. దేవుని చిత్తాన్ని గ్రహించి పని చేయుటయే ఆయనకు ప్రధానమైన కార్యముగా ఉండేది. అందుకొరకే ఆయన చీకటిగా ఉండగానే లేచి ప్రార్థించి మనకు మాదిరిగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ప్రార్థన మిక్కిలి విలువగలిగినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఉదయముననే లేచే అలవాటు ఉందా? ఒకవేళ లేచిన ఎవరిని వెతుకుతున్నారు? మీ సెల్ ఫోన్నా? ప్రియ సహోదరి సహోదరుడా, మొట్టమొదట ఎవరితో మాట్లాడాలి అని నీవు కోరుకొనుచున్నావు? ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించుకొని చూసుకోండి. ఉదయాన్నే దుప్పటి కప్పుకొని పడుకొనుట అందరికి ఇష్టము, కానీ దానిని విడిచిపెట్టి లేచుటలోనే ఆ దినపు విజయము ప్రారంభమవుతుంది. పళ్ళు తోమి ముఖము కడుక్కొని ఆయనను కలుసుకొనుటకు సిద్ధముగా ఉండాలి. ఉదయాన్నే దేవునితో మాట్లాడి అప్పుడు మిగిలిన కార్యాలు చేయండి. ఉదయాన్నే లేవండి. ఉదయకాలపు ప్రార్థనలో ఈ లోకాన్ని జయించే శక్తిని పొందుకొనండి. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో ఉదయకాల ప్రార్థన ఒక భాగము కావాలి. యేసయ్య మనకు మాదిరిగా ఉంచిన ప్రకారముగా మన ప్రార్థనా జీవితాలను స్థిరపరచుకొని బలపరుచుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన మహాఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, ఈ ఉదయకాలము మరొక మారు నా తండ్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. ప్రభువా, మేము మా కష్ట నష్టాలలో, వ్యాధి బాధలలోనూ, సుఖ దుఃఖాలలోనూ విశ్వాసముతో మిమ్మను ప్రార్థించడము మాకు నేర్పండి తండ్రి. అయ్యా, మా స్థితిగతులను ఎరిగిన దేవా, అన్ని వేళలా మాకు తోడుగా ఉండి సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి నాయన. దేవ, ప్రార్థన శక్తిని మాకివ్వండి అయ్యా. అనేకుల కొరకు ప్రార్థించే మనసునివ్వండి నాయన. అయ్యా, ఈరోజు దేవా మా పనులకు ఇస్తున్న సమయము ప్రార్థనలకి ఇవ్వలేకపోతున్నాం, క్షమించండి తండ్రి. అయ్యా, ప్రార్థించే మనసు మాకు దయచేయండి నాయన. మా ప్రార్థనా జీవితానికి అడ్డు కాకుండా సోమరితనము, నిద్రపోతుతనము నుండి విడుదలను కలిగించండి దేవా. దినదినము దానియేలు వలె ముమ్మారు ప్రార్థించే ప్రేరేపణ, ఆసక్తి, ప్రార్థనా శక్తిని మాకు ఇవ్వండి తండ్రి. పొరుగు వారి కోసము, శత్రువుల కోసము, స్నేహితుల కోసము, బంధువుల కోసము, నాయకుల కోసము, అధికారుల కోసము, నశించిపోయే ఆత్మల రక్షణ కోసము, సేవకుల కోసము, బీదల కోసము, అనాథల కోసము ప్రార్థించడం మాకు నేర్పండి తండ్రి. అయ్యా, మీరు మానవునిగా ఉన్నప్పుడు పెందలకడనే లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగానే ఒంటరిగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థించినట్టుగా మేము కూడా పెందలకడనే లేచి ప్రార్థించుటకు మాకు సహాయం చేయండి. అయ్యా, ప్రార్థనలో మాకెదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించండి. దేవా, మా ప్రార్థనను ఆలకించి మాకు జవాబును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.